అందరికీ హాయ్ అండి. Welcome to my channel stitching ideas by Swathi. ఈరోజు వీడియో ఏంటంటే నేను మా ఫ్యామిలీ విషయాలు కొన్ని షేర్ చేస్తానండి. అయితే అంతకుముందు నేను నిన్నటి వీడియోలో చెప్పాను కదా, పాత వీడియోలో షాప్ దగ్గర నుంచి ఒక కస్టమర్ ఫోన్ చేశారు, వాళ్ళ బట్టలు కుట్టాలని చెప్పేసి. అవైతే నేను తెచ్చుకున్నాను. తెచ్చుకొని ఇది 1 ఇయర్ పాపకి లంగా జాకెట్ అనమాట, పట్టు లంగా జాకెట్, ఫస్ట్ బర్త్డే అంట, కుట్టమని చెప్పేసి అడిగితే సరే అని చెప్పేసి వెళ్ళి తెచ్చుకున్నాను అనమాట. ఎందుకంటే నాకు కూడా టైం పాస్ అవ్వట్లేదు కదండి, ఒక 4-5 డేస్ నుంచి షాప్ తీసేసిన తర్వాత ఇంకా పిలవగానే వెళ్ళి తెచ్చుకొని నేనైతే స్టిచ్ చేయడానికి పెట్టుకున్నాను. ఇది బ్లౌజు వచ్చేసి ఒక 80 పాయింట్స్ అట్లా తీసుకోమని చెప్పాను. లంగా క్లాత్ వచ్చేసి మీటర్న్నర తీసుకున్నారు. అంటే ఒక సైడే బార్డర్ వచ్చిందనమాట. ఒక 1 ఇయర్ పాప కాబట్టి ఇంకా ఒక సైడ్ బార్డర్ వచ్చింది కాబట్టి మీటర్న్నర తీసుకోమని చెప్పాను. అలాగే లైనింగ్స్ అవన్నీ కూడా తీసి పెట్టారు. ఫోన్ చేసిందనమాట తనే, ఎంత పడుతుంది క్లాత్ అని చెప్తే ఫోన్ చేసి అడిగితే నేను ఇంత పడుతుందని చెప్తే ఇంక అంత తీసుకుందనమాట. సెలక్షన్ మాత్రం తనదే, కాకపోతే కొలతలు అనేవి ఇంకా మనం టైలర్స్ కదా, మనల్ని అడుగుతారు కదండి ఎంత పడుతుంది ఏంటి అనేది. నేనైతే ఎక్కువ ఏం చెప్పను, నాకు పట్టే అంతనే చెప్తానమాట. ఎందుకంటే చాలా ఉంటాయి నా దగ్గర అవే క్లాత్స్ మిగిలిపోయినవి. ఎక్కువ ఎక్కువ చెప్తే క్లాత్స్ అన్నీ మిగిలిపోయి ఉంటాయి కదండి. మనకి చిన్నపిల్లలు ఉంటే కనుక కుట్టుకోవచ్చు, కానీ మన పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత ఆ మెటీరియల్ అంతా వేస్ట్గా దుగ్గులాగా పడి ఉంటుందన్నమాట. కాటన్ అయితేనన్నా మనకు యూజ్ అవుతాయి, కానీ ఇట్లా వేరే సిల్క్ మెటీరియల్ కానీ ఇట్లాంటి మెటీరియల్ మనకు అస్సలు యూజ్ కావు. అందుకోసం అని చెప్పేసి ఇంకెంత పడుతుందో అంతే చెప్తానండి. మా పాప చిన్నగా ఉన్నప్పుడైతే కొంచెం ఎక్కువ చెప్పేదాన్ని. ఇంకా కొంచెం మా చెల్లె వాళ్ళ పాప అట్లా ఉన్నప్పుడు కూడా కొంచెం అంత చిన్న చిన్న పిల్లలు ఉన్నప్పుడు కొంచెం ఎక్కువ చెప్పేసి వాళ్ళకు ఒక ఫ్రాక్ కానీ ఏదైనా చిన్న అట్లా అయ్యేటట్టుగా చూసేదాన్ని అనమాట. కానీ ఇప్పుడు ఇంకా పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత ఇంకా ఛాన్స్ లేదు కదా, ఇంకా అట్లా చేయట్లేదు అనమాట. చాలా వరకు అయితే కొంతమంది ఇంకా తెలియక ఎక్కువ ఎక్కువ తెచ్చిస్తారనమాట క్లాత్. అందులో అయితే ఇప్పటికి కూడా మా పాపకి లాంగ్ ఫ్రాక్ కోసం తెచ్చిచ్చిన క్లాత్లో మా పాపకి టాప్ అవుతుందండి. అంత క్లాత్ తెచ్చిస్తారు, 6-7 మీటర్స్ అట్లా చాలామంది. ఎందుకంటే టైలర్స్ని అడగకుండా వాళ్ళే ఓన్గా షాప్కి మ్యాచింగ్ సెంటర్కి వెళ్ళి అట్లా మెటీరియల్ అనేది పర్చేజ్ చేస్తారనమాట. ఎప్పుడైనా మీరు ఏదైనా ఒక టైలర్ మీకు తెలిసిన టైలర్కి ఫోన్ చేసి అడిగి క్లాత్ ఎంత పడుతుంది అని తెలుసుకొని తీసుకోండి. ఎందుకంటే మ్యాచింగ్ సెంటర్ వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి క్లాత్ సేల్ కావాలి కాబట్టి సరిపోదు మేడం, ఇంత తీసుకోండి అంత తీసుకోండి, కుచ్చులు బాగా వస్తాయి అది ఇది అని చెప్పేసి మనకు చెప్తూ ఉంటారు. ఏంటంటే వాళ్ళకి క్లాత్ సేల్ కావడం కోసం అని చెప్పేసి వాళ్ళ ఉపాయం వాళ్ళదనమాట. ఇంకా కొంతమంది టైలర్స్ ఏం చేస్తారంటే మిగిలితే వాళ్ళ పిల్లలకి ఏమైనా కుట్టుకోవచ్చు అని చెప్పేసి వాళ్ళు కూడా కొంచెం ఎక్కువ చెప్తూ ఉంటారనమాట. ఫర్ ఎగ్జాంపుల్ నేను కూడా మా పాప చిన్నగా ఉన్నప్పుడు అలాగే చేసేదాన్ని అనమాట. మంచి మంచి మెటీరియల్స్ ఇట్లా క్లాత్లు అట్లా వస్తుంటాయి కదా, అవి ఏమన్నా కొంచెం మిగిలితే కనుక ఏదో ఒకటి ట్రై చేస్తూ ఉండేదన్నమాట. కానీ ఇప్పుడు అట్లా ఏం చేయట్లేదు అనమాట. పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత ఇంకా అవన్నీ బాగుండవండి, చేసినా కూడా బాగుండవు, వాళ్ళకి సరిపోవు కూడా. అయితే నేను ఇందులో లంగా ఎంత మెటీరియల్ పడుతుందని చెప్పాను, కానీ నేను స్టిచ్చింగ్ గురించి ఏం చెప్పట్లేదండి. ఎందుకంటే నేను అనుకోలేదన్నమాట. ఇది మామూలుగా ర్యాండమ్గా వీడియో తీస్తున్నాను. వీడియో కూడా చూసారు కదా, నేను సెల్ఫీ సైడ్ పెట్టుకున్నాను అనమాట. మొత్తము లెఫ్ట్ హ్యాండ్ సైడ్ వస్తుందన్నమాట వీడియో కూడా. మీరు గమనిస్తే కనుక అర్థమవుతుంది. అయితే నేను ఈ వీడియోలో చెప్పదలుచుకున్నది ఏంటంటే పిల్లల పెంపకం గురించి అండి. అంటే మాకు ఇద్దరు పిల్లలు అనమాట, ఒక బాబు ఒక పాప. అయితే బాబు వచ్చేసి 22 ఇయర్స్ అనమాట. అయితే పాప వచ్చేసి 20 ఇయర్స్. ఇప్పుడు ఈ వీడియోలో నేను మా బాబు గురించి చెప్తాను, నెక్స్ట్ వీడియోలో మా పాప గురించి చెప్తాను. అయితే బాబు వచ్చేసి 22 ఇయర్స్ అని చెప్పాను కదండి. తను బీటెక్ చేసి ఆ తర్వాత ఒక 1 ఇయర్ జాబ్ చేసి ఇప్పుడు యూఎస్లో ఎంఎస్ చేస్తున్నాడు అనమాట. మొన్న ఆగస్ట్లోనే వెళ్ళాడు యూఎస్లో ఎంఎస్కి. అయితే తన గురించి చెప్పడానికి చాలా ఉందండి. ఎందుకంటే తను నా కొడుకు మాత్రమే కాదు, నాకు ఒక ఫ్రెండ్ లాగా, ఒక తమ్ముడిలాగా, అసలు ఎన్నైనా చెప్పొచ్చండి తన గురించి. ఎందుకంటే తను చిన్నప్పటి నుంచి నాతో అలా ఉన్నాడనమాట. ఏ పనిలో కానీ హెల్ప్ చేయడము, అదేవిధంగా మనం చెప్పినట్టు వినడం, మెయిన్గా పిల్లలు మనం చెప్పినట్టు వినడము చాలా ముఖ్యం అన్నమాట. అది అక్కడే మైనస్ అవుతుందన్నమాట. మనం ఎంత సంపాదించినా ఎంత చేసినా కూడా పిల్లలు అనేది వాళ్ళు చెప్పినట్టు వినకపోతే మాత్రం చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుందన్నమాట. మనకి ఎన్ని ఆస్తులు ఉన్నా కూడా మన పిల్లల పెంపకం సరిగ్గా లేకపోతే మాత్రం అవన్నీ వేస్ట్ అండి. నేనైతే ఆ విషయంలో చాలా అదృష్టవంతురాలని చెప్పాలి. ఎందుకంటే మా వారు జాబు ఆర్మీ అనమాట. అంటే బిఎస్ఎఫ్, బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ అంటారు కదా, ఆ డిపార్ట్మెంట్లో చేసేవాళ్ళు అనమాట. అంటే 1 ఇయర్కి ఒక 2 మంత్స్ మాత్రమే లీవ్ ఉంటుంది వాళ్ళకి. ఆ 2 మంత్స్ ఎప్పుడో చూసుకొని వీలైనప్పుడు సమ్మర్లో కానీ లేకపోతే ఏదైనా ఇంట్లో అకేషన్స్ ఉన్నప్పుడు కానీ అట్లా చూసుకొని ఒక 2 మంత్స్ కానీ 1 మంత్ 1 మంత్ ఒకసారి అట్లా కానీ వచ్చేవాళ్ళు అనమాట. మిగతా పిల్లల పెంపకం మొత్తం నాదే అనమాట. నేను హైదరాబాద్ వచ్చి ఊరు అనమాట, మాది పల్లెటూరు మాది. అయితే హైదరాబాద్ వచ్చి పిల్లల కోసం అని చెప్పేసి ప్రత్యేకంగా రూమ్ పెట్టుకొని వాళ్ళ చదువుల కోసం అని చెప్పేసి ఇక్కడ రూమ్ తీసుకొని నేను ఫస్ట్ రెంట్ ఇంట్లో ఉండేవాళ్ళం అనమాట. అట్లా నేను నా లైఫ్ అనేది స్టార్ట్ చేశాను. కానీ మా వారి సపోర్ట్ అయితే అస్సలు లేదని చెప్పాలి. ఎందుకంటే మనీ పంపించేవాడు, కానీ ఫిజికల్గా అయితే ఇక్కడ సపోర్ట్ అనేది లేదు కదండి. ఇద్దరు చిన్నపిల్లల్ని పెంచడం అంటే మామూలు విషయం కాదు కదా. 1 ఇయర్ పాప ఉండే అప్పుడు, 3 ఇయర్స్ బాబు ఉండే నేను సిటీకి వచ్చినప్పుడు. అప్పటి నుంచి 3 ఇయర్స్ 4 3 ఇయర్స్ నుంచి వాడికి నర్సరీ అప్పటి నుంచి ఉన్నానన్నమాట. అయితే అప్పటి నుంచి నేను ఓన్గానే పిల్లల్ని చూసుకోవడం, వాళ్ళని పెంచడం అవన్నీ నేనే చేసుకునేదాన్ని. కానీ వాడు పెద్ద అవుతుంటే మాత్రం నాకు ఎంత హెల్ప్ చేశాడంటే అంత హెల్ప్ చేశాడు. అసలు మాటల్లో చెప్పలేనన్నమాట. ప్రతి దాంట్లో సహాయపడేవాడు. పనిలో కానీ, ఏ విషయం మాటలో కానీ, ఏ విషయంలోనైనా చాలా హెల్ప్ఫుల్గా ఉండేవాడు అనమాట. మంచి చదువులో కూడా మంచి టాపర్ అనమాట. మంచి మార్క్స్ వచ్చేవి. 10thలో 9.8 CGPA వచ్చిందనమాట. తర్వాత ఇంటర్లో కూడా మంచిగా 950 ఎబో వచ్చాయి మార్క్స్. మళ్ళీ బీటెక్ ఎంసెట్లోనేమో 5000 చేంజ్ ర్యాంక్ వచ్చింది. మంచి ఉస్మానియా యూనివర్సిటీ తెలుసు కదండి, OU అంటారు కదా, అందులో బీటెక్ అయితే కంప్లీట్ చేసేసాడనమాట. కంప్లీట్ చేసి తర్వాత ఒక 1 ఇయర్ జాబ్ చేసి ఇప్పుడు ఎంఎస్కి వెళ్ళిపోయాడు. తన లోటు ఏంది, తను లేకపోతే ఎంత ఇబ్బంది అవుతుందనేది మాకు మా అబ్బాయి బయటికి వెళ్ళిన తర్వాత కానీ అర్థం కాలేదన్నమాట. ముఖ్యంగా నాకైతే చాలా ఫీల్ అయ్యాను నేను. ఎందుకంటే ఎందుకు వాడే నాకు బాగా అలవాటు అనమాట. మా పాప కంటే కూడా ప్రతి ఒక్కటి మేము షేర్ చేసుకోవడము, మేము మాట్లాడుకొని ఆలోచించుకోవడము, అట్లా ప్రతి ఒక్క దాంట్లో ఇన్వాల్వ్మెంట్ మా అబ్బాయిదే ఉంటుందన్నమాట. అట్లా నాకు చాలా బాధ అనిపించింది వాడు పోయిన తర్వాత, మా అబ్బాయి పోయిన తర్వాత. కానీ ఇంకా తప్పదు కదండి, వాళ్ళ ఫ్యూచర్ కోసం మనము వాళ్ళను ముందరికి పంపించాలి కదా. మన కోసం అని చెప్పేసి వాళ్ళని ఇక్కడే ఆపేస్తే మళ్ళీ వాళ్ళ ఎదుగుదల అనేది మనము చూడలేము. అందుకోసం అని చెప్పేసి మేము మంచిగా ఎంఎస్ మంచిగా బయట చేస్తే మంచి ఫ్యూచర్ ఉంటుంది అని చెప్పేసి మేము బయటికి అయితే పంపించాము. బయటికి వెళ్ళినప్పుడు కానీ మా అబ్బాయి ఇంటర్మీడియట్ వరకు మాత్రమే మేము ఖర్చు పెట్టామండి. తర్వాత మేము అబ్బాయికి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు. బీటెక్లో ఫ్రీ సీట్ వచ్చిందనమాట. తర్వాత స్కాలర్షిప్ వచ్చేది. ఆ స్కాలర్షిప్ తోటే మా అబ్బాయి బట్టలు కొనుక్కోవడము, షూజు చెప్పులు కొనుక్కోవడము, బస్ పాస్, అప్పుడు బస్ పాస్ ఉండేదన్నమాట. ఆర్టీసీ బస్కే వెళ్ళేవాడు. అయితే అవన్నీ ఖర్చులు కూడా తనే వెళ్ళదీసుకునేవాడు అనమాట. మేము ఒక్క రూపాయి కూడా మేము పెట్టలేదు. ఏదో మా ప్రేమ కొద్దీ మేము అదో ఇదో కొనియడం తప్పిస్తే ఇంకా అంతకుమించి మేము పెట్టిన ఖర్చు ఏమీ లేదండి.
తర్వాత జాబ్ తెచ్చుకున్నాడు. జాబ్ తెచ్చుకొని సేవింగ్స్ ఉంటాయి కదా, ఒక 1 ఇయర్ జాబ్ చేసిన సేవింగ్స్, ఆ సేవింగ్స్ తోటి అమెరికా ఖర్చులు మొత్తం వెళ్ళదీసుకున్నాడు అనమాట. తర్వాత తనే కొలెట్రాల్ పెట్టకుండా, ఎటువంటి షూరిటీ పెట్టకుండా మా ఆస్తులతోటి తనే లోన్ తెచ్చుకున్నాడు. ఎందుకంటే మంచి స్టడీ ఉంది కదా, మంచి బీటెక్లో కూడా మంచి పర్సంటేజ్ వచ్చిందనమాట. తర్వాత జాబ్ చేసిన ఎక్స్పీరియన్స్ ఇవన్నీ చూసి బ్యాంక్ వాళ్ళు ఇంకేమీ అడగలేదండి. మా అబ్బాయిని చూసే వాళ్ళు లోన్ ఇచ్చేసారనమాట. అదే మన దగ్గర కొంచెం టాలెంట్ అనేది లేకపోతే కనుక పిల్లల దగ్గర ఇంకా వాళ్ళు పేరెంట్స్ షూరిటీ అడుగుతారనమాట కంపల్సరీ, ఆస్తులు ఉంటే కొలెటరల్ పెట్టమని. ఎందుకంటే వాళ్ళకి ఆ పిల్లల మీద నమ్మకం ఉండక ఒక వీళ్ళు లోన్ కడతారో కట్టగలరో లేదో అని చెప్పేసి వాళ్ళు కొలెటరల్ అనేది పెట్టుకుంటారు. కానీ మా అబ్బాయికి అయితే అదేమీ అడగలేదండి. అసలు వాడు లోన్ ఎలా తెచ్చుకున్నాడో కూడా మాకు తెలియదు అనమాట. ఇప్పుడు అంటే మేము తర్వాత ఒకరొకరిని అడిగి చూస్తే తెలుస్తుంది అనమాట. పేరెంట్స్ ఇన్వాల్వ్మెంట్ కంపల్సరీ ఉంటుంది లోన్లో, కానీ మా ఇన్వాల్వ్మెంట్ అస్సలు లేదనమాట. మొత్తం తనే చూసుకొని తనే తెచ్చుకున్నాడు. తర్వాత 1-2 సంతకాలకి మాత్రమే మేము మా వారు వెళ్ళాల్సి వచ్చిందనమాట. అంతేగాని వాళ్ళు మా ఇంటికి వచ్చి చూడడం కానీ మా ఆస్తులు కానీ ఏమీ చూడలేదనమాట. ఎందుకంటే ఒక గార్డియన్ సంతకం మాత్రమే పెట్టాడనమాట మా హస్బెండ్. మొత్తం తనే చూసుకున్నాడు, తనే ఖర్చు పెట్టుకొని వెళ్ళిపోయాడనమాట. ఏదో కొంచెం చిన్న చిన్నగా మేము అట్లా మా ప్రేమ కొద్దీ మేము బట్టలు కొనియడము అట్లాంటివి పెట్టాం, కానీ మా మీద అసలు ఖర్చు పెట్టకుండా ఫారెన్ అయితే వెళ్ళిపోయాడు. ఇప్పుడు అక్కడ కూడా మంచిగా చదువుకుంటున్నాడండి, క్యాంపస్లోనే జాబ్ చేసుకుంటూ. ఇక్కడ ఉన్నప్పుడే క్యాంపస్లో జాబ్ తెచ్చుకున్నాడు అనమాట. 1 మంత్ ముందే ఇంటర్వ్యూ అయింది, జాబ్ వచ్చింది. అప్పుడు ఇంకా టెన్షన్ ఫ్రీ అయిపోయాడు అనమాట. ఎందుకంటే ఖర్చులకి మళ్ళీ డబ్బులు కావాలి కదా, అందుకోసం అని చెప్పేసి మంచిగా జాబ్ తెచ్చుకున్నాడు ఇక్కడ ఉన్నప్పుడే. తెచ్చుకొని ఇంకా వెళ్ళిపోయాడనమాట. అక్కడ కూడా మంచిగా టాపర్గా ఉన్నాడండి. ఒక సెమిస్టర్ అయితే అయిపోయింది, మంచి మార్క్స్ వచ్చాయన్నమాట. ఇంకొక జాబ్ వస్తే ఇంకా వాడు మంచిగా సెటిల్ అయిపోయినట్టే. కాకపోతే ఏంటంటే మనకు కొంచెం దూరంగా ఉన్నాడని చెప్పేసి ఒక బెంగ మాత్రం ఉంటుంది, మన కళ్ళ ముందర లేడు కదా అని చెప్పేసి నాకైతే ఉంటుందండి. ఎందుకంటే నేను చెప్పాను కదా, మా అబ్బాయి నేను కలిసి అన్ని పనులు చేసుకునే వాళ్ళం అనమాట. ప్రతి ఒక్క దాంట్లోనూ ఇన్వాల్వ్మెంట్ ఉండేది. అదొక్కటి నాకు కొంచెం బెంగగా అనిపిస్తుంది. కానీ ఇంకా అన్ని ప్రతి ఒక్క విషయంలో పర్ఫెక్ట్ అనమాట. నా దగ్గర లేడు కదా, నాకు దూరంగా వెళ్ళిపోయాడు అని నేనేం బాధపడనండి. ఎందుకంటే వాళ్ళ ఎదుగుదల మనకు ముఖ్యం అనమాట. ఇంకా పిల్లలు రెక్కలు వచ్చిన తర్వాత మన దగ్గర ఉండాలి, మన చుట్టే ఉండాలి అనుకోవడం కూడా మన మూర్ఖత్వమే అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు కాకపోయినా పెళ్ళి అయిపోయిన తర్వాత కూడా వాళ్ళు జాబ్ల కొద్దీ ఎక్కడ జాబ్ వస్తే అక్కడికి వెళ్ళాల్సి వస్తుంది, తప్పదు. ఇండియాలోనే అయినా సరే మన దగ్గరే ఉండాలని గ్యారంటీ లేదు కదా.
అందుకని చెప్పేసి నేను ఇంకా తృప్తి పడతాను. వాళ్ళు మంచిగా బతకడం, సెటిల్ కావడమే కదండి మనకు ముఖ్యము. వాళ్ళు ఎక్కడుంటే ఏంటి, వాళ్ళు మంచిగా సెటిల్ అయితే మనకు అదే సంతోషం అనమాట పేరెంట్స్కి. కానీ పిల్లల్ని పెంచేటప్పుడు మాత్రం ఇప్పటి తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా పెంచాలి. ఎందుకంటే ఒకప్పటిలా లేవు ఇప్పుడు పరిస్థితులు. అన్నీ ఉంటున్నాయి అన్నమాట వాళ్ళకి ఫెసిలిటీసు. ఇది ఉంది, ఇది లేదు అనేది లేకుండా ప్రతి ఒక్కటి అమరుస్తున్నారు. తల్లిదండ్రులు చాలా కష్టపడుతున్నారు. పిల్లల్ని మంచిగా గారాబంగా, మంచిగా ప్రేమగా అన్నీ అడిగిన దానికంటే ఒకటి ఎక్కువ ఇప్పించి కూడా మంచిగా ప్రేమగా పెంచుతున్నారు. కానీ పెంచండి, కానీ వాళ్లకు విలువలు, బాధ్యతలు అనేవి నేర్పించండి. అది లేకపోతే మాత్రం మీకు ఎన్ని ఆస్తులు ఉన్నా కూడా వేస్టే అనమాట ఒక రోజుకి. ప్రతి ఒక్కరికి పిల్లలకి మనం ఏంటి, మన పేరెంట్స్ ఏంటి, మన స్థాయి ఏంటి అని తెలవాలి, కంపల్సరీ తెలవాలి వాళ్ళకి. మన పొజిషన్ ఏంటి, మనం కష్టపడాలి. ఎందుకు కష్టపడాలి అంటే మన అన్నీ ఉన్నా సరే, కోట్ల కొద్ది ఆస్తులు ఉన్నా సరే మన పేరెంట్స్ పేరు నిలబెట్టడానికి కష్టపడాలి అనే జ్ఞానం అనేది వాళ్ళకు ఉండాలన్నమాట. అది లేకపోతే మాత్రం వేస్ట్ పిల్లలకి. ఎందుకంటే అన్ని ఆస్తులు ఉంటాయి మనకి, మనం ఎంతో అంతో సంపాదిస్తాము, మన తాతల ఆస్తి కూడా కొంచెం వస్తుంది మనకి. అది లేని వాళ్ళు కూడా ఉంటారనుకోండి. కాకపోతే ఒక పొజిషన్లో ఉన్న వాళ్ళకైతే పాత ఆస్తులు కొన్ని ఉంటాయి. ఇప్పుడు మా వరకే చూసుకోండి, మేము మా వారు గవర్నమెంట్ జాబు, మాకు తాతల ఆస్తి అంటే మా అత్తమ్మ వాళ్ళు ఇచ్చింది, అమ్మ వాళ్ళు ఇచ్చింది, అన్నీ ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి. మా వారు కూడా గవర్నమెంట్ జాబే. ప్లస్ నేను కూడా ఏదో ఒక పని చేస్తూ ఇట్లా నేను నా ఖర్చుల వరకు అయితే నేను ఎలా తీసుకుంటాను అనమాట. అట్లా ఉన్నా కూడా మా అబ్బాయి ఎంత సిన్సియర్గా ఉండేవాడంటే జేబులో నుంచి ఒక్క రూపాయి ఖర్చు పెట్టాలంటే వాడికి ప్రాణం అసలు ధరించదనమాట. అంత పొదుపుగా ఉండేవాడు. ఇంకా అది బ్లడ్లోనే వచ్చింది అనుకుంటా నేనైతే. ఎందుకంటే మా వారు కూడా చాలా పొదుపుగా ఉంటారండి. ఆయనను చూస్తే నేను కూడా చాలా నేర్చుకున్నాను అనమాట. ఎందుకంటే నాకు 16 ఇయర్స్కే మ్యారేజ్ అయిపోయింది. నాకు అంత లోకజ్ఞానం ఏం లేదు, అంత తెలివి ఏం లేదు నాకు పెళ్ళైనప్పుడు. కాకపోతే మా వారిని చూస్తే నేను అన్నీ నేర్చుకున్నాను అనమాట. ఎలా ఉండాలి, మా అత్తమ్మ వాళ్ళని చూసి అంతా ఇక్కడ అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాతనే నాకు తెలివి అనేది వచ్చిందని చెప్తాను నేనైతే. అది మాత్రం పక్కా అండి. అన్నీ నేర్చుకున్నాను. ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, ఇంత ఒక రూమ్ పెడితే ఇంత ఖర్చు అవుతుంది, మా వారు ఇంత పంపిస్తే నేను ఇంత ఖర్చు పెట్టుకొని మళ్ళీ నేను చేతిలో ఒక 500, 200, 300 మిగిలించుకోవాలి. అది కూడా నేను ఆలోచించుకునేదాన్ని అనమాట అప్పట్లో. ఎందుకంటే పిల్లలకు ఏ నైటు ఏమవుతుందో తెలియదు కదా, చిన్నపిల్లలు కదా, ఏ నైటు ఏమవుతుందో తెలియదు. హాస్పిటల్ తీసుకెళ్ళాలంటే కనీసం మన దగ్గర ఒక 100 రూపాయలన్నా చేతిలో ఉండాలి, ఒక ఆటోకి వెళ్ళాలన్నా. అవన్నీ ఆలోచించుకొని నేను అంత పొదుపుగా ఉండేదాన్ని అనమాట. ఇప్పటికీ మేము అదే పాటిస్తాము.
బహుశా అందువల్లేనేమో మా పిల్లలు కూడా మాలాగే ఉన్నారనమాట. మనం ఎలా ఉంటే మన పిల్లలు కూడా అలాగే ఉంటారండి. మనం పద్ధతిగా ఉంటే వాళ్ళు కూడా పద్ధతిగా ఉంటారు. మన దగ్గర పద్ధతి లేకపోతే వాళ్ళ దగ్గర మాత్రం మనం పద్ధతి అనేది ఆశించొద్దు అని నా అభిప్రాయం అనమాట. ఎక్కడో కూటికో నోటికో ఒక్కరు ఉంటారనమాట. పేరెంట్స్ ఎలా ఎంత చెడ్డ వాళ్ళైనా కూడా పిల్లలు మంచిగా తేలేవాళ్ళు. కాకపోతే మనము పెంచే పద్ధతిలో మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకొని వాళ్ళని పెంచితే మాత్రం పిల్లలు అనే వాళ్ళు కంపల్సరీ సక్సెస్ అవుతారండి. ఎందుకంటే మొక్కై వంగనిదే మానై వంగున అంటారు కదా. మనం చిన్నగా ఉన్నప్పటి నుంచే వాళ్ళని క్రమశిక్షణగా పెడితే పెద్దగా అయిన తర్వాత వాళ్ళే ఆటోమేటిక్గా సిస్టమేటిక్గా ఉంటారనమాట. చిన్నగా ఉన్నప్పుడు ఎట్లా పడితే అట్లా వాళ్ళని పెంచేసి వాళ్ళకు సరైన పద్ధతులు నేర్పకుండా పెద్దగా అయిన తర్వాత ఇమీడియట్గా వాళ్ళ సక్సెస్ రావాలి, వాళ్ళు చూడు తోటి పిల్లలు ఎలా చదువుతున్నారో చూడు, మీరు ఎందుకు చదవట్లేరు అని చెప్పేసి వేరే పిల్లలతో కంపేర్ చేసుకుంటూ వాళ్ళని పెంచితే మాత్రం అప్పటికప్పుడు వాళ్ళకు జ్ఞానోదయం కలగాలంటే కలుగుతుందా చెప్పండి? అదేదో చిన్నగా ఉన్నప్పటి నుంచే మనం ఒక పద్ధతిగా ఉంటూ వాళ్ళని కూడా ఒక పద్ధతిలో పెడితే అప్పుడు వాళ్ళు కంపల్సరీ సక్సెస్ అనేది చూస్తారు. మనకు కూడా అప్పుడు బర్డెన్ అనేది కాదనమాట. ఈరోజుకి ఇంతేనండి వీడియో. రేపు మరో మంచి వీడియోతో మా పాప గురించి మాట్లాడుకుందాము. Thanks for watching.